సంవత్సరాల పాలనంతా కూడా అవినీతి అక్రమాలతోటి, భూ కబ్జాలు, land mafia, sand mafia, liquor mafia, ఇవాళ అదేవిధంగా విద్యుత్ కొనుగోలులో జరిగినటువంటి అక్రమాలు, యాదాద్రి భద్రాద్రిలో థర్మల్ పవర్ ప్లాంట్లో జరిగినటువంటి అక్రమాలు, ఇక లేటెస్ట్ గా గొర్రెల స్కామ్ కూడా. ఇవాళ తెలంగాణ సమాజంలో అమాయకులైనటువంటి గొల్ల కుర్మల నుంచి డబ్బులు వసూలు చేసి 20 గొర్రెలు ఒక పొట్టేలు ఇస్తామని వాళ్ళ నుంచి డబ్బులు తీసుకొని ఇవాళ వేల కోట్ల రూపాయలు అక్రమాలు చేసి ఇవాళ చూసినాం. నిన్ననే ఈడీ కూడా ఇవాళ కేసీఆర్ కు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవాళ చెట్లు పుట్టలు నమ్ముకొని బతికేటువంటి గొల్ల కుర్మల నుంచి ఇవాళ దాదాపు 700 రూపాయల కోట్లు అక్రమాలు జరిగినాయని ఇవాళ ఈడీ నిర్ధారించింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేసీఆర్ 10 సంవత్సరాల్లో మొత్తం కూడా కుటుంబం అంతా కూడా, కల్వకుంట్ల కుటుంబం అంతా కూడా అక్రమాలు అవినీతిమయమే జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం ఏ విధంగా లిక్కర్ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉంది ఇవాళ కవిత గారు. మరి అదే విధంగా ఇవాళ గొల్ల కుర్మల్ని మోసం చేసినందుకు, ఇవాళ వేలాది కోట్ల రూపాయల్ని అక్రమాలు చేసినందుకు మీకు చిన్న ఉదాహరణ చెప్తాం మిత్రులారా. ఎక్కడైనా ఒక టూ వీలర్ మీద 20 గొర్రెలు ఒక గొర్రె పిల్లని ట్రావెల్ చేయగలుగుతారా? అంటే ఎంత దుర్మార్గంగా కేసీఆర్ పరిపాలన జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ గొల్ల కుర్మలని నువ్వు మోసం చేసినందుకు ఇవాళ శ్రీకృష్ణ జన్మస్థానమైనటువంటి జైలుకు పోవడం ఖాయం కేసీఆర్. ఎందుకంటే ఇవాళ నీలో ఒక్కొక్కటిగా ఇవాళ పుట్టలో నుంచి చీమలు పాములు బయటకు వచ్చినట్టు ఇవాళ కేసీఆర్ అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇంకా చాలా 10 సంవత్సరాలు ఆయన చేసినటువంటి అవినీతి ఇంకా ఒక్కొక్కటి కూడా తొందరలోనే అన్ని బయటకు వస్తాయి. ఇవాళ కాంగ్రెస్ తెలంగాణ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆనాడు మేము మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, కేసీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాల మీద ఎంక్వైరీలు వేస్తాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తాం. ఇవాళ దానికి అనుగుణంగానే మొన్ననే కాళేశ్వరం మీద కూడా ఇవాళ పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ విద్యుత్ కొనుగోలులో జరిగినటువంటి అక్రమాల మీద కూడా ఇవాళ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కమిషన్ నోటీస్ ఇస్తే కూడా ఇవాళ కేసీఆర్ కనీసం నోటీస్ కాడికి తన వివరణ కూడా చెప్పుకోలేకుంటుండు. మరి నీకు భయమే లేకుంటే, నువ్వు అవినీతి అక్రమాలే చేయకుంటే మరి నీకు భయం ఎందుకు కేసీఆర్? అంటే ఇవాళ మనం అర్థం చేసుకోవచ్చు, కేసీఆర్ దుర్మార్గ పాలన జరిగింది 10 సంవత్సరాలుగా, ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరగలేదు. ఇవాళ మనం చూస్తున్నాం కాళేశ్వరం ప్రపంచంలో ఎక్కడైనా కడుతుంటేనే కూలిపోయే ప్రాజెక్టు ఉన్నాయండి. ఆనాడు మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టినటువంటి నాగార్జున సాగర్ చూడండి, ఇప్పటికి కూడా ఇంకా చెక్కు చెదురులే. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి అంటే ఇవాళ కాళేశ్వరం మానస పుత్రిక 80,000 పుస్తకాలు చదివిన మరి చీఫ్ ఇంజనీర్ అయినటువంటి కేసీఆర్ మరి ఇవాళ ఎందుకు మాట్లాడలేదండి? అంటే ఇవాళ మనం అర్థం చేసుకోవచ్చు, కేసీఆర్ అంతా కూడా 10 సంవత్సరాల్లో తెలంగాణ ప్రజలందరూ కూడా మభ్యపెట్టిండు, ఏదో చేస్తున్నా అని చెప్పి ఒక గడీల పాలన నుంచి పరిపాలన జరిగింది. ఇవాళ తెలంగాణలో స్వేచ్ఛాయుత వాతావరణం ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరుగుతుంది, సెక్రటేరియట్ నుంచి ఇవాళ పాలన జరుగుతుంది. నీవు చేసినటువంటి అవినీతి అక్రమాలు అన్ని కూడా బయటకు వస్తాయి బిడ్డ కేసీఆర్. కేసీఆర్ నువ్వు ఎట్లా మీ కూతురు అయితే తిహార్ జైలు పోయినావో నువ్వు కూడా ఇవాళ చెర్లపల్లి జైలు పోవడం తొందరలోనే ఖాయం. ఎందుకంటే నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు తెలంగాణ ప్రజలు నీకు మన ఎలక్షన్ లో బుద్ధి చెప్పిరు. ఇక నీకు బాకుంది ఒకటే, జైలుకు పోయడమే. Thank you మిత్రులారా.